తపాలా కార్యాలయాలలో 2.0 సాఫ్ట్వేర్ వర్షన్ సేవలు అందించడం కోసం డాక్ సేవా యాప్ సిద్ధం చేయడానికి డివిజన్ స్థాయిలో 4 రోజుల పాటు అన్ని రకాల ప్రజాసేవలు తాత్కాలికంగా నిలిపివేస్తున్నారని, ప్రజలు ఈ విషయాన్ని గుర్తించాలని కొమరోలు తపాలా శాఖ అధికారి వేముల సౌమ్యసాయి తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం డివిజన్ పరిధిలో నేటి నుండి అనగా శుక్రవారం నుండి 22వ తేదీ వరకు అన్ని రకాల ప్రజాసేవలను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు మార్కాపురం తపాలా శాఖ సూపరింటెండెంట్ గ్రంథి శ్రీనివాసులు ఒక ప్రకటనలో తెలిపినట్లు కొమరోలు తపాలా శాఖ అధికారి వేముల సౌమ్యసాయి తెలిపారు. ఈ 4 రోజుల పాటు తపాలా కార్యాలయంలో ఎటువంటి సేవలు ఉండవని అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మార్కాపురం తపాలా శాఖ సూపరింటెండెంట్ గ్రంథి శ్రీనివాసులు తెలిపిన వివరాల మేరకు డివిజన్ పరిధిలో 454 తపాలా కార్యాలయాల్లో డాక్ సేవా యాప్ 2.0 సాఫ్ట్వేర్ అప్డేటేషన్ కోసం సేవలను ఆపినట్లు సౌమ్యసాయి తెలిపారు. తిరిగి ఈ నెల 23వ తేదీ నుండి తపాలా సేవలు యథావిధిగా కొనసాగుతాయని, ప్రజలు ఈ విషయం పట్ల అవగాహన కలిగి తపాలా వారికి సహకరించాలని తపాలా శాఖ అధికారి వేముల సౌమ్యసాయి తెలిపారు.